ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం, ఆంధ్రప్రదేశ్ రక్షణే నేడు మనకు లక్ష్యం. ధర్మ అధర్మానికి సాగుతున్న యుద్ధం, సాయి ప్రసాద్ అన్నతోని కలిసి మేము సిద్ధం, ఇక దేనికైనా సిద్ధం. ఏ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, బల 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 చాల్. ఓ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓవో అరెరెర ఓవో.
ఓ సాయి ప్రసాదన్న నీ గెలుపే ఆగునహమ్మా సాయి ప్రసాదన్న. ఓ సాయి ప్రసాదన్న నీకు ఎదురు నిలుచున్నహమ్మా సాయి ప్రసాదన్న.
కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన అండ నిండుగా నీకుండగా
లక్షలాది ప్రజల సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్న తోటి యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్న తోని యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం.
ఏ కుట్రలతో మీరంతా ఒక్కటయ్యి వచ్చినా,
లక్షలాది ప్రజల అండ అన్న నీకు ఉందిగా.
ఏ పులిని చూసి నక్కలు వాతలెన్ని పెట్టుకున్నా, ఈ పులిలోని గాంభీర్యం వాళ్లకు మరి వచ్చునా? నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా? నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా? నక్కజిత్తు నాయకులు ఎత్తులెన్ని వేసిన, తాటాకు చప్పుళ్లకు సింహం ఇంక బెదురునా?
సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్న తోని యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం సిద్ధం మేం సాయి ప్రసాదన్న తోని యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం.
ఏ అరచేతిని అడ్డు పెడితే పొద్దు పొడుపు ఆగునా? నేను గురు పురుగులన్నీ కూడిన సూర్యుడితో పోటినా, అరే నిందలన్నీ వేసిన నిప్పుకు చెదలెక్కునా, కెరటాలకు వల వేస్తే నీ వలలో చిక్కునా, పుట్ట రాజకీయాలతో కూటమినే కట్టిన దత్తపుత్రుడితో కలిసి ఏకమయ్యి వచ్చిన పుట్ట రాజకీయ.
మేము నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో దానికి తోడు మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలన చేశాడు. పేదోళ్ళ గురించి ప్రజల గురించి ఆలోచన చేశాడా? ఆ కులం తప్ప, ఆ కులమే, ఆ కమ్మ కులం తప్పితే ఇంకో కులానికి సహాయం చేసిందే పరిస్థితిలే. ఆ కులమే బాగుంది కానీ ఏ కుటుంబం కూడా ఎవరు బాగుపడలే. ఎంతోమంది బోయోళ్ళు కూడా నమ్ముకొని ఆయన వెనక ఉన్నా కూడా ఏ రోజు కూడా రాజకీయంగా కూడా పైకి తీసుకురాలే. ఏ రోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రాధాన్యత ఇస్తూ అన్ని వర్గాల వారు కూడా ఈరోజు రాజకీయంగా కూడా పైకి తెస్తా ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు మోడీ కాళ్ళు పట్టుకొని కేసులు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన స్వార్థాన్ని ఆలోచించాడు కానీ ప్రజల గురించి ఆలోచించలే. అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ఈరోజు నిలబడి నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మనము ఇలాంటి వాని కింద బానిస బతకలు బతకల్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. అందరూ కూడా మన ఆదోని నియోజక ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నాను, ఎక్కడి నుంచో వచ్చిన వాడి కింద మనం ఓటేసి వాని కింద బతకాలా మనము? ఆ పరిస్థితి మనకు రావాలా? ఇది మనది ఇదేయా పెద్ద ఇది ఫ్యాను ఫ్యాన్ అదే అది వద్దు, అది అబద్ధం చంద్రబాబు నాయుడు. ఏదున్నా కూడా ఆ బానిస బతుకులు బతికేది వద్దు మనకి. లోకల్ లోకల్లో ఉండే వాళ్ళే ఏదున్నా కూడా ఏ విధంగా ఉన్నా కూడా లోకల్లో ఉన్న వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. ఆ బానిస బతుకులు బతికేదానికన్నా మనం చావడం మేలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు బతకాలా, ఎందుకు ఓటేయాలా, ఏం పని చేశాడు, ఎప్పుడు వచ్చినాడు, ఆయనకి ఈ ఊర్లో అడ్రస్ లేదు. ప్రకాష్ రెడ్డి, కోట్ల ప్రకాష్ రెడ్డి నిలబడితేనే, ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా నిలబడితేనే ఆదోళన ఓట్లేలే. నీవు ఒక లెక్క ఆడ. నిన్ను తరిమి తరిమి కొట్టకపోతే రేపు పదమూడో తారీఖున నీ పరిస్థితి ఏమో ఆలోచన చేసుకో. రేపు పదమూడు తర్వాత ఆదోళన కనపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నీకు అడ్రస్ లేదు కాబట్టి, కొంప లేదు కాబట్టి నీకేముంటుంది. నువ్వు వ్యాపారస్తుడు, ఓ డాక్టర్గా నూట ఇరవై నాలుగు బ్రాంచులు ఓపెన్ చేసుకున్నావు. ఆ బ్రాంచుల్లో ఉన్న ఆడవాళ్ళంతా కూడా నీవు గౌరవంగా వాళ్ళు గౌరవం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళని వరుసపరిచ వరుసపరిచ చేసుకుంటున్నావు. వరుసపరుచుకొని లొంగదీయమైన బుద్ధి నీ దగ్గరే ఉండి మా ఆదోనికి అవసరం లే అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచుడు నికృష్టుడు ఆదోనికి అవసరం లే.
ఏదున్నా మా లోకల్లో ఏ పార్టీ తరపున నిలబడినా ఆ రోజుల్లో ఎవరికైనా ఎవరైతే పని చేస్తారో కోటేసే పరిస్థితి ఉంటుంది. కానీ నీలాంటి వాడిని తెచ్చుకొని నీ కింద బతకల్లా మా వాళ్ళంతా. ఆ పరిస్థితి ఆదోళన జరగదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. డెవలప్మెంట్ లేదంటావా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డెవలప్మెంట్ చేశాడు ఆదోనికి? మెడికల్ కాలేజ్ ఇచ్చాడు.